హాయ్ అమ్మా, అందరూ బాగుండారా? అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇవాళ పులిహోర పూర్ణం boorelu వండుతాను అన్నమాట. స్వీట్ వాటర్ రెండు కూడా చేద్దామని అన్నం వండేసుకున్నాను అమ్మ. ముందు అన్నం అర కేజీ, ఇది కావాల్సిన దినుసులమ్మ. ఏడుశనగపప్పులు, సాయమినపప్పు, ఆవాలు, కరివేపాకు, పచ్చెనపప్పు, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవి తీసేసుదా పిల్లోడి మీద ఉంది. ఈ కావాల్సిన పదార్థాలు అమ్మ: ఎండుమిరగాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, ఏడుశనగపప్పులు, సాయమినపప్పు, ఆవాలు, కరివేపాకు, పచ్చెనపప్పు. ఇంతవరకు అన్నం బేషన్లోకి వేసుకుందమ్మా, చల్లార పెట్టుకోవాలి. కరివేపాకు, కొంచెం నూనెను, పసుపు వేసాను. చింతపండు పులిహోర అమ్మ. అర కేజీ బియ్యం తీసుకున్నానమ్మ, పొలుగ్గా వండాలన్నమాట. స్టవ్ వెలిగించుకుని చింతపండు ఉడకబెట్టుకుందామ్మా. 100 గ్రాముల చింతపండు పీసికి వేడి నీళ్ళల్లో నానబెట్టి పీసికి ఉంచాను. ఇది ఉడకబెట్టుకుందాం. దగ్గరికి పట్టినంత వేసుకుందాంలే. నేను అర కేజీ బియ్యం. ఇగమ్మా, ఇది బెల్లం వేయాలి, అంత బెల్లం. అల్లం కూడా ఈ చింతపండులోనే ఉడకబెడితే బాగుంటుంది, పులుపు పట్టి బాగుంటుంది. దగ్గరికి ఉడకబెట్టుకుందాం. ఇంక దగ్గరికి ఉడకాలి. ఇవి దగ్గరికి అవ్వాలమ్మా, దగ్గరికి అవ్వాలి, కొద్ది పలసకుండా బాగోదు. ఇప్పుడు వేసేసుకుందాం అన్నంలో చక్కగా. బెల్లం అను అల్లం ముక్కలు కూడా దీనిలోనే ఉడకబెట్టేసాను.
ఈ చలికాలం జలుబులో బాగా పనిచేస్తుంది అల్లం ముక్క అది చింతపండు.
అల్లం అవి మామూలుగా పనిచేసిద్ది జలుబుకి, కాకపోతే పుల్ల పుల్లగా నోటికి చింతపండు పులిహోర బాగుంటుంది.
చాలామంది అదే ఇష్టపడతారులెండి బూర్లు.
చింతపండు పులిహోర చాలా బాగుంటుంది అసలు. ఎక్కడికన్నా ఊర్లో ఎక్కడికన్నా వెళ్ళాలి. ఉప్పు వేస్తున్నానమ్మా, కొంచెం ఉప్పు పట్టిద్ది ఎక్కువే, చింతపండు కదా. 2 స్పూన్లు వేస్తున్నా. తాలింపు ముందు ఇది పట్టిస్తే చక్కగా అన్నం పట్టిద్ది, పులుపు బాగుంటుంది. వేడిగా చక్కగా ఇది ప్రయాణాల్లోకి, చక్కగా ట్రైన్ ప్రయాణం అయినా కొంచెం దూరాలు వెళ్ళేటప్పుడైనా కలుపుకుని వెళ్తే 2 రోజులైనా చెక్కు చెదరదమ్మా చింతపండు పులిహోర మటుకి. చింతపండు బాగా ఉడకాలి, అన్నం పులుగ్గా ఉండాలి. వేడి మీద కలపాలన్నమాట చింతపండు వేసి, అన్నం కూడా వేడిగా ఉండాలి, కాలిపోతుంది. కలిపానమ్మా, తాలింపు వేసుకుందాం. నూనె చింతపండు పులిహోరకి ఎక్కువే పట్టిద్దమ్మా, 100 గ్రాములకి వేస్తున్నాను, సరిపోద్ది. మామూలుగా ఈ కప్పుతో దీంతో పోసానమ్మా, ఇది పావు కేజీది అనమాట, 2 పోసాను. కరెక్ట్గా 100 గ్రాముల చింతపండుకి ఈ 2 డబ్బాలకి కరెక్ట్ సరిపోయింది. చక్కగా 2 స్పూన్లు వేసాను కదా ఉప్పు, 2 స్పూన్లు కూడా ఉప్పు కరెక్ట్ సరిపోయింది. అది కొలత చెబుతున్నాను అనమాట. 100 గ్రాములకి అర కేజీ చక్కగా సరిపోద్ది. నూనె కాలాలి. ఇప్పుడు నూనె కాగిందమ్మా, తాలింపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, పచ్చెనగపప్పు ఎక్కువే పట్టిద్దమ్మా, సాయిబెనపప్పు, వేరుశనగ నేనే కొత్తిమీర నూనెలో వేయను, ఇడిగా వేద్దాం, బాగుంటుంది. చక్కగా కలిపి వేయాలి చక్కగా. ఇగో చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపాలమ్మా. ఏంటంటే చక్కగా ఏగితేనే కమ్మగా రుచిగా ఉంటుంది. మాడిపోయిందా దాని రుచి ఇక బాగోదు, తినలేం. చక్కగా దోరగా వేపుకోవాలి. చక్కగా వేపుతుండనే రుచి వచ్చిద్దమ్మా. చక్కగా అల్లం ముక్కలు ఇవన్నీ ఉండవు కాబట్టి ఇంగువ కూడా వేసుకున్నాం. అసలు ఏదన్నా ఊరు ప్రయాణం అయినా ఎక్కడికైనా జర్నీ ఎక్కువ దూరం వెళ్ళాలంటే అజీర్తి కూడా చేయదు, చక్కగా అరుగుదల అంతా బాగుంటుంది. ఎండుమిరకాయలు వేస్తున్నానమ్మ ఇప్పుడు. కరివేపాకు కూడా వేసేసుకున్నాం, కరివేపాకు ఎక్కువే పట్టింది. చెప్పాకంటుంది. చక్కగా సిమ్లో పెట్టి నిదానంగా వేపుతా.
పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుందాం. పచ్చిమిరపకాయ అది ఇష్టమైన అది, ఎండుమిరకాయ ఇష్టమైన వాళ్ళు ఎండుమిరకాయ, పచ్చిమిరకాయ ఇష్టమైన పచ్చిమిరకాయ తింటారు ఇష్టంగా. అందుకే రెండు వేసా. చక్కగా తిరగమూత కాలటంలోనే రుచి వచ్చింది. చక్కగా పప్పులు వేగితే చక్కగా నోటికి తగులుతుంటే ఆ రుచి వేరమ్మా, సూపర్గా ఉంటుంది. వేగిపోయి అమ్మా, కొంచెం ఇంగ వేసుకుందాం. కొంచెం ఇంగ అయితే కొంచెం అరుగుదల అయి బాగుంటుంది, పిల్లలు తిన్నా పెద్దవాళ్ళు తిన్నా. వేగిని అమ్మ పోసేద్దాం. అవి దోరగా వేగాలి. వేగితే నోటికి తగిలితే కమ్మగా ఉంటుంది. అది కలిపేసుకుందాం. ఎప్పుడైనా చింతపండు అన్నం వేడి మీద కలపండి అమ్మ, చక్కగా పట్టింది. చల్లారినాక నిమ్మకాయ పులిహోరకి బాగుంటుంది, కానీ వేడి మీద ఈ చింతపండు పులిహోరకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది కలిపినాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే చక్కగా పట్టి చాలా బాగుంటుంది. ఇది అయిపోయినట్టేనమ్మా. పులిహోర అయిపోయింది కమ్మా, పూర్ణం బూరెలకి రెడీ. ఇప్పుడు పావు కేజీ పప్పు తీసుకున్నా, పావు కేజీ బెల్లం, కొబ్బరి కొద్దిగా ఒక్క చెప్పే తీసుకున్నాను, యాలకుల పొడి, నెయ్యి. ఇది ఉడకబెట్టుకుందామ్మా, పావు గంట ఉడకాలి పప్పు. స్టవ్ వెలిగించుకుని పెట్టుకుందాం స్టవ్ మీద. పావు గంట ఉడకబెట్టేసుకుంటే ఉడికినాక ఉంచుకుని చూపిస్తాం మళ్ళీ. ఉడికిందమ్మా.
ఇట్టు ఉడకాలి. ఇట్టు ఉడికినప్పుడు బెల్లం వేసేసుకోవాలి. నీళ్లు వంచి తర్వాత బెల్లం వేయాలి. ఇప్పుడు
చెప్పు.
ఇంతవరకు వచ్చిందమ్మా. ఇప్పుడు కొబ్బరి వేసుకుందాం. కొబ్బరి వేసుకుందాం. కొబ్బరిను యాలకుల పొడి కూడా వేసుకుందాం. వేసుకుని కొంచెం తిప్పుదాం. సేపు ఉండాలి, 2 నిమిషాలు. ఇటు దగ్గరికి గట్టిగా అయితే అవ్వతే ఉండకొచ్చేది అనమాట. ఇటు ఇది ఇవి వచ్చేసింది. చక్క బొట్టు నీళ్ళు లేకోకుండా పప్పులో అవి వంచి చక్కగా పొయ్యి మీద పెట్టినాక బెల్లం వేస్తే సరిపోద్ది. నీరు కొంచెం ఉండ నీరు అయిపోద్దమ్మా. జాగ్రత్తగా చేసుకోవాలి, లేదా పాడైపోద్ది. ఇది రెడీ అయ్యే టయానికి మనం నూనె పోసుకుందాం. ఉండలు చుట్టుకునే టయానికి నూనె పోసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది.
నెయ్యి వేసుకుంటే గుమగుమలాడిపోద్ది, ఇంకా వాసన మామూలుగా ఉండదు.
మామూలుగానా 4 తినేవాళ్ళు 7-8 తినాలన్నమాట, అంత కమ్మగా ఉంటుంది. పూర్ణాలు అంటే మాటలే ఏంటి,
ఇది తెల్లగా ఉంటది కదా బూరెలో, అది ఎలా చేస్తారండి?
తెల్లగా ఉంటుంది.
ఆ! బూరే సేమ్ ఇలాగే చేస్తారు. వైట్‌గా ఉంటది అందులోది.
కొంతమంది మన ఉప్మారావు సూజీరావు అంటారు చూడు, దాంతో చేస్తూ చాలా రకాలు చేసుకోవచ్చు.
హ్మ్. హుహు.
చేసి చూపిద్దాం. సరే, ఉండలు చుట్టూ ఎలాగమ్మా నూనె పెట్టుకుంటే నూనె కాలిద్ది. కళాయి పెట్టుకుందాం. ఇది పూర్ణం అంట. అమెరికా అబ్బాయి పూర్ణం పట్టుకుని అటాగా చూస్తున్నాడంట. ఏంటి అని అడిగితే, ఈ స్వీటు ఈ పూర్ణంలాగా ఎట్ట వెళ్ళిందని అడిగాడంట. తెలియకప్పుడు పూర్ణంగా అంత ఉందన్నమాట. కసి చేత మటుకే మామూలుగా తెలిసిన వాళ్ళకైతే తెలియదు, కానీ కొత్త వాళ్ళు అయితే చాలా జాగ్రత్త చేసుకోవాలమ్మా, లేకపోతే వృధా పాడైపోద్ది.
అంటే మెత్తగొచ్చేస్తాయా boorelu?
మెత్తగా ఉండరాకపోతే రాదు పూర్ణం.
హుహు.
ముందు అది కుదరాలి, పప్పు అను బెల్లం అవి వండుతూ కుదరాలి.
అంటే అందులో వేసే పాడులు అన్నీ కరెక్ట్గా వేసి కరకర ఉడికించడం, బెల్లం అయ్యి ఆ
కరెక్ట్గా పావు కేజీ పావు కేజీ, కేజీ తీసుకుంటే కేజీ,
పాకం అది కుదరాలి కరెక్ట్గా.
అర కేజీ తీసుకున్నాం అనుకో కొబ్బరికాయ పెట్టిద్ది. కాకపోతే నూనె కూడా ఎక్కువ పోయాలన్నమాట. నూనె ఎక్కువ తక్కువైంది అనుకో అడుక్కెళ్ళిపోయి బరువుకి మాడిపోద్ది.
ఓ అమ్మ, నా నూనె అంతా అవతీసేస్తున్నారు.
మన poornalu మరి ఏంటనుకుంటున్నా నూనెతో ఉంటుంది. poornalu పులిహోర మరి అదిరిపోయే టేస్టు. మరి కావాలంటే నూనె అయిద్ది.
చింతపండు పులిహోర.
ఇది మిక్సీలో వేయ అవసరం లేదు, రుబ్బ అవసరం లేదు. చక్కగా పప్పు చక్కగా ఉడకబెట్టుకుంటే ఇది చేసేస్తేనే సరిపోద్ది. ఉండ రుబ్బ అవసరం లేదు, మిక్సీలో వేయ అవసరం లేదు. చూడు మెత్తగా ఎట్టెనిపితే అయిపోద్ది.
నేను ఎలాగా ఇది గట్టిగా ఎలాగ వద్దు అనుకున్నాను, ఎందుకంటే
మరి పప్పు కరెక్ట్ పళ్ళలో ఉడికేది చూసుకోవాలి బాబు. చూసుకుంటే చక్క బెల్లానికి వాటికి చక్కగా సరిపోతే, బెల్లం ఎక్కువైనా మళ్ళీ జావ జావగా నీరు నీరుగా ఉంటుంది. కరెక్ట్గా ఉండాలి బెల్లం.
అదే కొంచెం గట్టిగా అయింది కానీ ముద్దలా.
అది పప్పు ఉడుకుతుందో చూడాలి. 75% ఉడకాలి చక్కగా. మిక్సీలో వేసి పని ఉండదు ఇక. ఆరినాక ఈ ఉండలు చుట్టేసుకుందాం.
చూడండి, వేడి వేడి చేతులు కాలిపోవాలి.
వేడైనా పట్టేస్తాగా, వేడిగానే ఇటు చుట్టేస్తా.
చుడతారు చుడతారు. అయినా నేను హెల్త్ ఇన్సూరెన్స్ కట్టాను, హాస్పిటల్ తీసుకెళ్ళే ఖర్చు ఏమి ఉండదు నాకు.
ముందు జాగ్రత్త పడ్డాం అనమాట. అమ్మ ఇది పూర్ణం పిండికి
ఇది ఎప్పుడు కలిపారు నాకు చూపించలేదు.
ఇప్పుడు చూపిద్దామని సస్పెండ్లో పెట్టేలే. 2 గ్లాసులు బియ్యమమ్మ, 1 గ్లాసు మినపప్పు, పొట్టు మినపప్పు పోసా. మామూలుగా గుడిపప్పు అని పోసుకోవచ్చు, అది కరెక్ట్ కొలతే.
ఆహా, అందుకని నల్లగా ఉన్నాయి దాని మధ్య డాట్స్.
పొట్టు పొట్టు ఎక్కువ పోనేమనం ఏంటంటే బలం అన్నమాట.
పొట్ట మంచిది.
పొట్టుతో ఉంటే గారెలైనా ఎయ్యి అయినా ఇడ్లీ అయినా నేను పొట్టు ఉంచుతా కొంచెం బలం నాకు అంత కడిగవుతుంది.
ఆ పుట్టు పొట్టు వల్ల బలమా?
పొట్టు మినపప్పే ఇడ్లీకైనా దేనికైనా వాడతాను నేను. అయితే ఒకటికి 2 పోసానమ్మా బియ్యం, ఒకటి మినపప్పు పోసా. చక్క రాత్రి నానబెట్టేసేసాను శుభ్రంగా. రాత్రి కడిగే తెల్లారి కడిగేసా బియ్యం. పప్పు మట్టి తెల్లారి పోసి 4 గంటలు నాననిచ్చా. చక్క అది ఇది కలేసి పట్టి ఉంచాను అనమాట. దీనిలో కొంత ఉప్పు వేయాలి. ఉప్పు వేసి కలుపుకుని అప్పుడు వేసుకోవాలి. ఇది దీనికి సరిపడా ఉప్పు వేసుకుందాం.
అంటే దీంట్లోనే పొంగడానికి ఏమైనా వెయ్యాలంటారా? ఏమి అవసరం లేదా మామూలుగా boorelu?
కావాలనుకుంటే తినే సోడా వేసుకోవచ్చు,
అంటే కావాలనుకుంటే వేసుకుంటారు.
వేసుకోవచ్చు. మనం ఇంట్లో కాబట్టి అవసరంలా.
మనకి ఇంట్లో. ఓకే.
కొంత పలసగా పట్టిన కొంచెం లావుగా దనసరంగా కనపడాలి అని అంటే వేసుకోవచ్చు, లేకపోతే మామూలుగానే వేసుకోవచ్చు, బాగుంటాయి. అది ఇక మరిగిందమ్మ నూనె, కొంచెం ఉప్పు వేసాను అనమాట. స్పూను క్వాంటిటీని బట్టి వేసుకోండి. చేసుకున్నాం కదా, పిండిలెట్టు ముంచి వేసి ఇట్ట అట్టా చిక్కగా వేయొద్దమ్మ, ఒకదానికి ఒకటి అతుక్కుని సీదేస్తాయి నూనె అంతా అట్ట. అయితే పిండి పూర్ణం పిండి ఒకవేళ పలసగా అయితే కొత్తగా చేసేవాళ్ళు ఇగో ఇటు కూడా వేసేస్తుంది. కొత్తగా చేసేవాళ్ళు బొమ్మ కనపడతలే.
అలాగే.
పూర్ణం పిండి కలిపేవాళ్ళమ్మ. జోరైందనుకో శనగపిండి ఉంది కదా, శనగపిండి కొంచెం కలిపేసుకోండి. మామూలుగా ఈ దీనిలో రావట్లేదు అనుకున్నప్పుడు ఈ పూతపిండిలో మట్టుకి కొంచెం మైదా కలుపుకోండి, రాకపోతే. అది మాడిపోతుంది, మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాం. కొంచెం వేగి నాకు కలపాలమ్మ.
హ్మ్.
ఇట్లా అంటుకున్నాయి అనుకమ్మా, ఎడదీయమాకండి, మళ్ళీ లోనుండ పిండి వచ్చేసి నూనె అంత పాడైపోద్ది. అట్టగే ఆగనే ఉంది.
అది ఫార్ములా అమెరికా వాడికి తెలియక.
తెలియక పూర్ణం పట్టుకుని చూస్తున్నాడు అంట చాలాసేపు. ఏంటని అడుగుతుంటే అప్పుడు అంటున్నానండి పూర్ణంలోకి స్వీట్ ఎట్టిందని.
ఇక అమ్మా కాలిపోయినాయి వాయి కూడా. ఇటు చేసుకుని తినాలిరా. ఇది అమ్మా స్టవ్ కట్టేసుకుందాం. చేస్తే పెద్ద పని ఏం కాదు కదమ్మా. ఈ కనుక పాటించుకుంటే చక్కగా వస్తాయి.
బాగున్నాయి, కలర్ అయితే సూపర్గా వచ్చింది.
అమ్మా ఇదిగో చింతపండు పులిహోర, పూర్ణం boorelu, మేము poornalu అంటాం, పూర్ణం boorelu రెండు సూపర్ బ్రహ్మాండం కుదిరినాయి. చక్కగా చేసుకుని అమ్మేట చేసి చూశారు కదా, అట్టగే చేసుకుని చక్కగా పండగలకి అట్టగే ఎంజాయ్ చేసుకుంటారా అమ్మ. ఎట్టగే చేయండి. మరి అమ్మని సబ్స్క్రైబ్లు చేయాలి, వీడియో అంతా చూడండి అమ్మ. అమ్మని ఆదరించండి రా తల్లి. చూడు ఇట్టగే చేసుకోండి అమ్మా. బాయ్ తల్లి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.